హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే గుమ్మం ఎదురంగా జేగి రాసి ఎప్పుడు ముగ్గులు వేస్తాను కదా, ఈరోజు కొత్తగా చాలా బాగుంది అనిపించింది. అలాగే పెద్ద ముగ్గులు అయితే వేయను, మాకు గుమ్మం ఎదురంగా చిన్నదే వేస్తాను. అదే వాకిట్లో అయితే పెద్ద ముగ్గులు వేస్తా. పైన కదా అందుకనేసి చిన్న చిన్న వేస్తా, అంటే ఎవరైనా తొక్కకుండా ఉంటారు కదా అనేసి. పెద్ద వేసి అందరినీ ఇబ్బంది అయితే పెట్టను, చిన్నవే వేస్తాను. మళ్ళీ ఎవరైనా తొక్కేస్తే తొక్కుద్దండము, మళ్ళీ అవన్నీ వేస్ట్ కదా, అందుకని చిన్నది ఒక పక్కన వేస్తాను గుమ్మం ఎదురంగా. చాలా బాగుంది కదా, చాలా నీట్గా వచ్చింది. చిన్న చిన్నవే చాలా బాగుంటాయండి, చిన్న చిన్న ముగ్గులు చూడాలనిపిస్తుంది. నేనైతే అనుకుంటున్నాను చాలా బాగా వచ్చిందని. మరి మీకు ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, నా ముగ్గు ఎలా ఉందో. జేగిరి రాయడం ఏంటంటే చాలా బాగా నీట్గా కనిపిస్తుంది. అంటే ఫ్లోరింగ్ వైట్ కదా, అందుకు కంపల్సరీ జేగిరి రాసి ముగ్గు వేసుకోవాలి. వైట్ ఎవరికైనా ఫ్లోరింగ్ వైట్ అయితే మాత్రం ఇలా జేగిరి రాసి ముగ్గు వేసుకోండి, నీట్గా కనిపిస్తుంది. ఇంకా వైట్ కాకపోతే పర్వాలేదండి, గ్రే కలర్ ఏదైనా ముగ్గు నీట్గా కనిపిస్తుంది. కాకపోతే వైట్ మీద ఇలా చేయండి, లేకపోతే పసుపు చందనం ఏదైనా రాసుకొని ముగ్గు వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. సో అలాగే ముగ్గు పైన పసుపు కుంకాలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదు, చాలా బాగుంటుంది. చాలా బాగుంది కదా ఇలా పసుపు కుంకాలు వేసి ఇలా వేస్తే. అలాగే అమ్మవారికి కూడా చాలా ఇష్టం అండి వాకిట్లో ఇలాగ అందంగా పసుపు కుంకాలతో ముగ్గు ఉంటే. ముగ్గుకి ఎప్పుడూ అలంకరణ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం ప్రతి ముగ్గైనా ఏదైనా మనం అలంకరించడంలోనే ఉంటుందండి. పెద్ద ముగ్గులు వేస్తాము కాదు, ఎంత చిన్న ముగ్గైనా అంత అంటే ఏ ముగ్గుకైనా ఎంత అందంగా ఉందా అని చూసుకోవాలి. నాకైతే మరి నచ్చింది, మరి మీకు ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈరోజు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి, లైక్ అయితే ఎవరు ఇవ్వట్లేదు. మ్యారేజ్ ఉంది అందుకనేసి నేను పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది మీకు మొత్తం వీడియోలో ఉంటుంది. ఇంకా పూజ అయితే ఇలా చేసుకున్నాను, త్వర త్వరగా చేసుకున్నా, అంటే వెళ్ళాలి కదా అందుకనేసి ఇంకా ముగ్గులు వేయడము ఇవన్నీ లేట్ అయిపోతాయి కదా, ఇంకా వేరం వేరంగా పూజ అయితే చేసుకున్నాను. చేసుకొని ఇంకా రెడీ అవుతున్నాను.
ఇంకా మందార పూలు వచ్చి ఈ మధ్య స్టార్ట్ అయ్యాయి కదా, చాలా బాగా పూస్తున్నాయి. ఇంకా నాకైతే పూజకైతే మందార పూలు చక్కగా సరిపోతున్నాయి. అలాగే మా పూజా రూమ్లో కూడా ఒక చిన్న ముగ్గులు అయితే వేసుకుంటాను. పూజా రూమ్ ఎప్పుడు కూడా నీట్గా ఉంచుకోవాలి. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే నరసన్నపేట వెళ్తున్నాము. చాలా దూరం అండి నరసన్నపేట. ఇంకా నరసన్నపేట వెళ్తున్నాము. అలాగే ఆంజనేయ స్వామి ఎన్నో అడుగులు హైట్ అని చెప్పారు, చాలా పెద్ద విగ్రహము. అందుకనేసి నేను వీడియో తీశాను. చాలా పెద్ద వీడియో అంటే చాలా పెద్ద విగ్రహం. కాకపోతే మనం దూరం నుంచి తీస్తాం కదా, చిన్నది అనిపించింది, చాలా పెద్దదండి. అలాగే నరసన్నపేట వెళ్తున్నాం కదా, ఈ ఏరియా కూడా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా ప్రశాంతంగా ఉంది. అంటే నరసన్నపేట వైపు అయితే నేను ఎప్పుడూ వెళ్ళలేదు. నరసన్నపేట అయితే వచ్చేసామండి. ఇక్కడ జామకాయలు అమ్ముతున్నారు, చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. ఫ్రెష్గా అమ్ముతున్నారండి. తోటలో తెచ్చి అప్పుడే మార్నింగ్ తెచ్చి ఇక్కడ పెడతారట రోడ్డు పక్కనే. కాయలు అయితే మేము తిన్నాము, చాలా బాగున్నాయండి. చాలా అంటే స్వీట్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అలాగే మేము నరసన్నపేట వచ్చాం కదా, ఇలా కొన్ని టెంపుల్సు, అక్కడ కొన్ని కొన్ని షాపులు అవన్నీ చూసాము, చాలా బాగున్నాయి. అలాగే మ్యారేజ్కి వచ్చాము. ఇక్కడ వచ్చి అందరము అదే చుట్టాలందరూ కలిసాము, మాటలైతే ఆడుకుంటున్నాము. ఇంకా ఇంకా అందరము కలిసాం కదా, చక్కగా మాట్లాడుతున్నాము. అంటే మేమే కాదు, లేడీస్ ఎవరైనా పెళ్ళిళ్ళప్పుడు అందరూ ఒక సిట్టింగ్ అయితే వేస్తారు, అందరూ మాట్లాడుకుంటారు కదా. సో మేము కూడా అలాగే మాట్లాడుకుంటున్నాము. అలాగే పెళ్ళి అయితే అయిపోయింది, లాస్ట్కి వచ్చింది, అన్నీ ఇస్తున్నారు. నేనైతే వీడియో కొంచెమే తీసాను, ఎక్కువైతే తీయలేదు. అమ్మాయి అబ్బాయి అయితే చాలా బాగున్నారు. అలాగే భోజనం చేసి ఇంకా రిటర్న్ వచ్చేస్తున్నామండి ఇంటికి. వచ్చేసాక ఇంకా ఈరోజు అంటే చల్లగా ఉందనిపించింది, ఎందుకంటే మేఘాలు ఉన్నాయి, అందుకు చల్లగా ఉందనిపించింది. సో ఇంకా బాగుంది, చల్లగా గాలి వేస్తుంది. నేనైతే కొన్ని కొన్ని అలా వీడియో తీసాను. ఇక్కడైతే చాలా పెద్ద ఏరు ఉంది, ఆ ఏరు అయితే కనిపించట్లేదు, నది కనిపించట్లేదు. అలాగే ఇంటికి వచ్చాక కొంచెం ఆకలేస్తుందని ఒక డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేశాను. కట్ చేసి ఇంకా తినేసి మేడపైకి వెళ్దామనేసి అనుకుంటున్నాను.
డ్రాగన్ ఫ్రూట్ అయితే చాలా స్వీట్గా ఉంది. మొన్న కట్ చేశాను, అంత స్వీట్ లేదు. అలాగే మేడపైకి వెళ్ళేటప్పుడు నాకు వెంటనే కనిపించింది ఏంటంటే ఒక పావురం కనిపించింది. ఆ పావురం ఏంటంటే కదలలేదండి, అలా ఉంది. నేను ఏమైనా పాపం నీరసంగా ఉందా ఏంటా అనేసి దగ్గరికి వెళ్ళాను, అయినా వెళ్ళలేదు. తర్వాత వెళ్ళింది. అంటే ఏదైనా ప్రాబ్లం ఏమో పోనీ చూద్దాము పట్టుకొని అనేసి అనుకున్నాను. వర్షం కూడా దిగింది కదా, మళ్ళీ వర్షం పడినా ఇది తడిసిపోద్ది కదా, అంటే ఏదైనా నీరసం ఉంటే అందుకనేసి అనుకున్నా. బట్ పర్వాలేదు, బాగానే ఉంది, చాలా బాగుంది. తర్వాత ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. సో తర్వాత నేనైతే పువ్వులకైతే చాలా పూలు పూసాయండి. ఇంకా మందారం సూపర్గా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి. ఒకే చిన్న చెట్టు అండి, చాలా బాగున్నాయి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.